హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆరంభం గురించి మాట్లాడుకుందాం. మోహన్ భరత్, సుప్రీత సత్యనారాయణ్, భూషణ్ కళ్యాణ్, రవీంద్ర విజయ్ కీలక పాత్ర నటించిన చిత్రం ఆరంభం. అజయ్ నాగ్ దర్శకత్వంలో వహిస్తున్న ఈ సినిమా మే 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు డైరెక్టర్ వెంకటేష్ మహా, శ్రీ విష్ణు ముఖ్య అతిథులుగా హాజరైనట్టు తెలిసింది. కొత్తగా ప్రయత్నించడం తేలికైన విషయం కాదు. పరిశ్రమలో నిలబడాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాలి. ఇంత కఠినమైన ప్రయాణంలో కొత్త కథలు ప్రేక్షకులకు ఆకర్షించాలంటే చాలా కష్టం. ఆరంభం టీం వీటినన్నింటినీ ఎదుర్కొని మీ ముందుకు వస్తుంది. ఆస్వాదించండి. తెలుగు ఆడియన్స్ అన్ని రకాల సినిమాలను ఆరాధిస్తారు. రాజమౌళి, సుకుమార్ లాంటి పెద్ద దర్శకులు తెలుగు సినిమాను ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నారు. మనలాంటి దర్శకులంతా కొత్త తరానికి స్వాగతం పలుకుతూ వినూత్న కథను అందిస్తున్నాం. ఇలాంటి కథ ఆరంభం అని వెంకటేష్ మహా అన్నారు. ఈ సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నాను. హీరో శ్రీ విష్ణు మాట్లాడుతూ ఈ సినిమా హిట్ అవుతుందని టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇది పూర్తిగా టీం వర్క్. ఇంత కష్టపడినా తెరకెక్కించాం కాబట్టి ఈ ఆరంభం మీరు ఎప్పటికీ గుర్తుంటుంది. 2 ఏళ్ల తర్వాత ఈ టీంలో వారంతా గొప్ప స్థాయిలో ఉంటారు. మేము మే 10న రిలీజ్ థియేటర్కు వచ్చి ఎంజాయ్ చేయండి అని మనస్ఫూర్తిగా అన్నారు.